ఈరోజు ప్రత్యేకించి ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ కార్యవర్గం నిన్న అంటే 25/7/24 తేదీ సాయంత్రం 6:45 నిమిషం నుంచి 7:30 వరకు మా సంఘానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ ఇచ్చిన్నారు. అందులో మీకు తెలుసు, ఆంధ్ర పెన్షన్ డైరెక్ట్గా సైకో ప్రభుత్వం పోవాలా, సైకిల్ ప్రభుత్వం రావాలనే నినాదాలతో రాష్ట్రమంతా మేము రాష్ట్ర నాయకులమంతా పర్యటించడం జరిగింది. అది సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి వెళ్ళింది. అందుకు సంబంధించినటువంటి అన్ని ప్రూఫ్లు ఆయనకు సమర్పించడం జరిగింది. ముఖ్యంగా నిన్న సమావేశానికి ఆయన పిఏ గారు టీజీ జనార్దన్, విజయవాడ ఎన్జిఓస్ అంటే కృష్ణా జిల్లా ఎన్జిఓస్ ప్రెసిడెంట్ సాగర్ గారు మాకు అపాయింట్మెంట్ ఇప్పించి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సీఎం గారు నిన్న ఒక పక్క అసెంబ్లీ, ఒక పక్క క్యాబినెట్, ఒక పక్క ఢిల్లీ ప్రయాణాల్లో ఉన్నప్పటికీ మాకు 45 నిమిషాలు కేటాయించి మా సమస్యలను ఆయన విని సానుకూలంగా స్పందించడం జరిగింది. అందుకు మరీ మరీ ముఖ్యమంత్రి వర్యులకు పాదాభివందనములు చేసి మా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షనర్స్కు అతి ముఖ్యమైనటువంటి ప్రాబ్లం ఒకటి వస్తాని ప్రభుత్వం వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం మాకు పెన్షన్లు, ఉద్యోగులకు జీతాలు 1వ తేదీ ఇవ్వడం జరిగింది. అందుకు ఆయనకు మరీ మరీ కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేసుకుంటుంది సంఘం. నిన్నటి దినమున వచ్చిన చర్చల్లో అతి ముఖ్యమైనటువంటిది పెన్షనర్స్ ప్రత్యేకంగా కార్పొరేషన్ను పెట్టాలా అని మేము ముందు కోరడం జరిగింది, మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. నిన్న అతి త్వరలో ఆ సమస్యను పరిష్కారం చేస్తామనేటువంటి మాకు సానుకూలమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది. అందుకు రాష్ట్ర పెన్షనర్స్ తరఫున మరి కృతజ్ఞతలు చంద్రబాబు నాయుడు గారికి తెలియజేసుకుంటున్నాం. అతి ముఖ్యమైనటువంటి విషయాలన్నింటిపైన రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మీరు సమన్వయం పాటించండి, ఒక్కొక్కటిగా ఉద్యోగ ఉపాధ్యాయులకు పెన్షనర్లకు న్యాయం చేస్తుంది గవర్నమెంట్ అని కూడా మరి ఒక హామీ ఇవ్వడం జరిగింది. అందుకు మేము రాష్ట్ర నాయకత్వం ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అభినందనలు తెలియజేసుకుంటూ సన్మానం చేయడం జరిగింది. ఈ అన్ని సంఘాల కంటే ఈ ఆంధ్ర పెన్షన్ పార్టీని ఆయన గుర్తించి మా రాష్ట్ర నాయకులు అంటే మాకందరికీ కూడా శాలువలు కప్పి ఆయన మాకు అభినందనలు కూడా తెలియజేయడం జరిగింది. అందుకు మరి మరీ ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తుంది ఈ ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ.